ఇద్దరు ఒక వీడియో చేయండి.
ఇద్దరు వీడియో కాదు. ఏయ్ బా. ఓకే. ఇప్పుడు నీ డైలాగ్ ఏంది?
డైరెక్ట్ వెళ్ళి నూతిలో దూకేస్తా, శవాన్ని సాయంత్రం తీయండి, ఇదే కదా డైలాగ్.
ఏమండి?
డైరెక్ట్గా వెళ్ళి నూతిలో దూకేస్తా, శవాన్ని సాయంత్రం తీయండి అను.
ఓకే.
బావా నువ్వు ఏమండి స్నానానికి వేడి నీళ్ళు పెట్టమంటారా?
అంతే బా.
ఓకేనా? ఓకే, స్టార్ట్.
అనేనా? ఏమండి స్నానానికి ఏ నీళ్ళు పెట్టినా?
గట్టిగా చెప్పు.
ఏమండి స్నానానికి ఏ నీళ్ళు పెట్టినా?
ఇంకా గట్టిగా చెప్పు.
ఏమండి స్నానానికి ఏ నీళ్ళు పెట్టినా?
వెళ్ళి నూతిలో దూకేస్తా, సాయంత్రం శవాన్ని తీసేయండి.
రేయ్!
అదే కదన్నా.
డైరెక్ట్గా వెళ్ళి నూతిలో
డైరెక్ట్ వెళ్ళి నూతిలో దూకేస్తా, శవాన్ని సాయంత్రం తీయమని చెప్పు.
ఇట్ట ముందు చెప్పొచ్చుగా.
డైరెక్ట్ వెళ్ళి నూతిలో దూకేస్తా, అదే కదన్నా చెప్పింది. డైరెక్ట్ వెళ్ళి నూతిలో దూకేస్తా.
అరే నా డైలాగ్ అయిపోయిందా? సిగరెట్ రా.
ఉంది బాబా, కంటెంట్ కాలేదు కాదన్నా. డైరెక్ట్ వెళ్ళి నూతిలో దూకేస్తా, సాయంత్రం శవాన్ని తీయమని చెప్పు.
శవాన్ని సాయంత్రం తీయండి.
శవాన్ని సాయంత్రం తీయమని చెప్పు. అది ఇందాక వచ్చింది చూడు అది.
ఇప్పుడు ఇప్పుడు అడేమన్నాడు?
ఏమంటే వేడి నీళ్ళు పెట్టమంటారా?
ఏమండి స్నానానికి వేడి నీళ్ళు పెట్టమంటారాను, వేడి నీళ్ళు పెట్టమంటారా, ఏదో ఒకటి అన్నాడు కదా.
అన్నాడు.
స్నానానికి వేడి నీళ్ళు పెట్టమంటారని. ఎందుకు? డైరెక్ట్గా వెళ్ళి నూతిలో దూకేస్తా, శవాన్ని సాయంత్రం తీయండి.
డైరెక్ట్ వెళ్ళి నూతిలో దూకేస్తా.
ఓకే, ఇంకొకసారి వన్స్ మోర్.
ఏమండి ఏందిరా పోయిందిరా నాకు.
ఏమంటే వేడి నీళ్ళు పెట్టమంటారా?
ఏమండి ఏ నీళ్ళు పెట్టమంటారా?
ఎందుకు డైరెక్ట్ వెళ్ళి నూతిలో దూకేస్తాను, సాయంత్రం శవాన్ని తీసేయండి. శవాన్ని సాయంత్రం తీసేయండి.
సరే.
అయిపోయిందిరా. నా.